ఎల్బీనగర్ చింతలకుట్లోని ఎల్.పి.టి మార్కెట్ ఆధ్వర్యంలో చేనేత దినోత్సవ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా పద్మశ్రీ అవార్డు గ్రహీత గజం గోవర్ధన్, ఎల్పీటీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కోమటి సత్యనారాయణ, మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు గంజి కిషోర్, పున్నా రమణేశ్వరరావు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి చేనేత దినోత్సవ వేడుకలు ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నామన్నారు. చేనేత కార్మికులను కాపాడుకోవాలని, పద్మశాలీలు వేరే రంగంలోకి పోకుండా మన వృత్తిలోనే వృద్ధి చెందాలని కోరారు. కేంద్రం వేరే రాష్ట్రాలను గుర్తిస్తుంది తప్ప మన తెలంగాణను గుర్తించట్లేదని వాపోయారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులను ఆదుకోవాలని, వారికి ఏదో ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అందరూ నేతలు వేసిన దుస్తులను ధరించి చేనేత కార్మికులను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎల్పీటీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు, మర్చెంట్ అసోసియేషన్ సభ్యులు, షాప్ ఓనర్స్ తదితరులు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు 10వ చేనేత దినం సందర్భంగా 7th August నాడు జరుపుకునే చేనేత దినోత్సవాన్ని ఎల్పిటి మార్కెట్లో మార్చెంట్ కమిటీ వారి ఆధ్వర్యంలో, మరి అట్లాగే ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి సౌజన్యంతో జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. 10 సంవత్సరాలుగా ఇచ్చట ఈ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి చేనేతకు సంబంధించి చేనేత కళాకారులని ఎలా రక్షించుకోవాలి, వాళ్ళని ఎలా పనులలో మనము జాగ్రత్త వహించేటట్టు చూడాలి, వాళ్ళని ఎట్లా ఆదుకోవాలనే దాని మీదనే సో గవర్నమెంట్ కూడా చాలా చర్చలు మొదలుపెట్టింది. ఈ వచ్చే వారంలో కూడా మళ్ళీ ఒక పెద్ద మీటింగ్ పెడతాము అందరినీ పిలిచి అని చెప్పి చెప్తున్నారు. అయితే మనము ఈ విలేజ్ లెవెల్లో పనిచేసే చేనేత కళాకారులని అదే పనిలో కొనసాగేటట్టు, వారి కుటుంబంలో చదువుకున్నప్పటికైనా కానీ ఇతర వృత్తులలోకి పోకుండా కాపాడి ఈ వృత్తిలోనే వాళ్ళని ఉండేటట్టుగా చేయాలనేది ఒక సంకల్పం. అది మనందరం కూడా మన మార్కెట్ తరఫున కూడా అందరం అదే వృత్తుల నుంచి వచ్చినాం కాబట్టి అందరం కూడా మనం సహకరించుకొని వాళ్లకు కొన్ని సలహాలు సూచనలు చెప్పి ఆ పిల్లలు ఇప్పుడు చాలామంది కూడా ఇప్పుడు మనం చూస్తుంటాము, చాలామంది వేరే చేనేత కళాకారులు కాదు, అదర్స్ కూడా దుబాయ్ పోయి తర్వాత ఎక్కడెక్కడో దేశాలు ముస్లిం కంట్రీ గల్ఫ్ కంట్రీస్ పోయి కూడా ఎన్నో టీవీలలో చూస్తున్నాము, ఎన్నో చిక్కులలో పడి వాళ్ళు బతుకు తెరువులను ఆగం చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇప్పుడు మన వాళ్ళు కూడా చదువుకొని ఉద్యోగాలు రాక ఉద్యోగం ఒకరికి ఆశించడం కంటే వాళ్ళు ప్రయోజకులైతే ఇంకా నలుగురికి ఉద్యోగాలు కల్పించే అంత స్థితికి ఎదగగలరు. అది మనము గవర్నమెంట్ ద్వారా మనము సాధించుకొని ఈ చేనేత కళాకారులు ఏదైతే మన తెలంగాణ స్టేట్లో పెద్ద మొగ్గాలు ఏమి లేవు, ఇప్పటికి ఉండేటివి 10,800 చిల్లర మాత్రమే ఉన్నాయి. ఈ 10,000 మొగ్గాలు అని అంటే తమిళనాడు రాష్ట్రంలో ఒక మాస్టర్ వీవర్కు ఉండే అన్ని మొగ్గాలు ఇవి ఒక్కనికే ఉంటాయి. ఇవన్నీ మొగ్గాలు. మనం ఎంతమంది ఉన్నాం, ఇన్ని జిల్లాలు ఉన్నాయి మనకు, 15 జిల్లాలు ఉన్నాయి మనకు మొగ్గాలు. ఈ 15 జిల్లాలు ఉన్న మొగ్గాలని మనం బట్టలు నేయించి ఇట్లాంటి ఎల్పిటిలో కానీ పీవీటీలో కానీ ఇంకా కొత్త కొత్త మార్కెట్లు వస్తున్నాయి. ఈ ఒక హైదరాబాదే కాకుండా మనకు వరంగల్ ఉంది, మరి ఖమ్మము, నల్గొండ ఇట్లాంటి వాటిల్లో కూడా ఈ బట్టల్ని, ఈ స్వచ్ఛమైన బట్టల్ని ప్రవేశపెట్టడానికి ప్రయత్నాలు చేయాలని అనుకుంటున్నాం. మరి వేరే మనకు పోటీగా ప్రింట్ అవుతుంది, అవన్నీ మనకు అవసరం లేదు. మస్తు ఉంటాయి. ఇప్పుడు ఏరియా పోతే కుక్కలు మస్తు మరుగుతాయి. అవన్నీ మనకు అవసరమా? మనం మన పని ఏంటిది, మనం ఎంత నాణ్యతగా చేస్తున్నాము, మనం ఏ రకంగా రీచ్ అవుతామనేది మాత్రం చూసుకోవాలి. మరి వారికి ఈరోజు మినిస్టర్ గారు కూడా వారికి సంతోషంగా బతకడానికి కావలసిన సదుపాయాలన్నీ చేస్తామని సభాముఖంగా నెక్లెస్ రోడ్లో జరిగిన మీటింగ్లో చెప్పారు. నేను కూడా అటెండ్ అయ్యాను అక్కడ మినిస్టర్ దగ్గర. వారు చాలా మంచిగా రాశారు. రిటర్న్లో కూడా మాకు పేపర్ ఇచ్చారు, ఏమేమి చేయదలుచుకున్నాం అనేది. అది చాలా సంతోషం. ఈ ప్రభుత్వంలో మరి మంచిగా చేస్తారని భావిస్తూ మరి ఈ అవకాశాన్ని ఇక్కడ నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా, పేపర్ వాళ్ళకి కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ వాళ్ళు కూడా ప్రతి సందర్భంలో చేనేత కళాకారుల మీద దృష్టి పెట్టండి, వాళ్ళ గురించి రాయండి, వాళ్ళ గురించి నలుగురికి తెలిసేటట్టు చేయండి. ఏదో బట్టలు నేసిండు, తీసుకొచ్చిండు, ఏదో అమ్మిండు, ఏదో పొయ్యిండు, కొన్నాడు అనేది కాకుండా వాళ్ళు ఎలా బతుకుతున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంది, వాళ్ళు నేసే పని ఏంది, వాళ్ళకు గిట్టుబాటు ధర ఏమవుతుంది, ఏమైతలేదు అనేది మీరు ఒక కంట కనిపెట్టాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చేస్తాను.
సందర్భంగా ఈరోజు ఎల్పిటి మార్కెట్లో ఈ కార్యక్రమాన్ని చేనేత దినోత్సవం జరుపుకుంటున్నందుకు మనందరికీ ఆనందంగా ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని గంజి కిషోర్ మర్చెంట్ కమిటీ అధ్యక్షుడు, అలాగే ఓనర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ అందరు సంయుక్తంగా కలిసి చేసుకునే ప్రోగ్రాము. ఈ యొక్క చేనేత దినోత్సవంలో అంటే చేనేత అవసరం. మరి ఈరోజు చేనేత దినోత్సవం, కనీసం ఈ రోజన్నా చేనేత బట్టలు ధరిస్తే అందరూ మేము సంతోషంగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. చాలామంది కూడా ఒకప్పుడు చేనేత చాలా అంటే ప్రతి నెల వారంలో ఒకరోజు చేనేత ధరించాలని ఇదివరకు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు చెప్పారు. కానీ ఎంతవరకు అమలు చేసినందుకు కూడా వాళ్ళే చేయలేదేమో అనిపించింది నాకైతే. కాబట్టి అట్లా కాకుండా వారానికి ఒక రోజు మనం చేనేతని ఉపయోగిస్తే మరి వాళ్ళకు కూడా వృత్తి జర ముందు ముందుకు సాగుద్ది, వాళ్ళకు కూడా పని కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారానికి ఒకరు కనీసం ఒక రోజైనా చేనేతను ధరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. చేనేత కార్మికులకు తోడ్పాటు జరుగుతుంది, మనం వాళ్ళని ఆదుకున్నట్టు అవుతుంది. కాబట్టి మరి అలాంటి కార్యక్రమం అట్లా తీసుకొని ముందుకెళ్తే మరి చేనేత వాళ్ళకు ఎంతో అంత సహకరించిన వాళ్ళం అవుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.